తప్పని పరిస్థితిలో నేను చేసిన తప్పుకి శిక్ష నేనే అనుభవిస్తున్నాను. ఎందుకంటే నా అందం చందం చూసి మా ఆయన నన్ను లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. చేసుకున్నాక ఆల్రెడీ మా ఆయనకి ఇంకో భార్య ఉన్నది. నేను రెండో భార్యని. మా అక్కకి ఇద్దరు అబ్బాయిలే. నాకు మా అత్తగారు అబ్బాయి పుడితేనే కోడలుగా స్వీకరిస్తాను అన్నారు. అలా నేను ఇంట్లో పనులు, వంట పని, ఇంటి పని చూసుకుంటూ ఉంటే నేను మా అక్క బాగానే ఉండేవాళ్ళం. నాకు మా ఆయనకి మధ్యలో చిన్న చిన్న గొడవలైనా సర్దుకుని పోయేవాళ్ళం. మా అక్క నన్ను ఒక్కరోజు కూడా ఒక మాట అనలేదు. అలా ఉండగా నేను మా ఆయన హ్యాపీగా ఉన్నప్పుడు మా అక్క ముందర కూడా మేము సంతోషంగా ఉండేవాళ్ళం. మా ఇచ్చల వరకు మరీ ఘోరంగా అయిపోయింది. నేను మా అత్తగారు ఏం చెప్పిందంటే నాకు మనవడే పుట్టాలి, మనవరాలు పుట్టకూడదు అని చెప్పి నేను అంతలోనే నెల తప్పాను. నెల తప్పాక కొన్ని రోజులకి మా అత్తగారు రోజు ఏం పని చేసుకున్నా సరే నువ్వేమన్నా చెయ్యి, ఏదన్నా కానీ నా పెద్ద కోడలికి ఇద్దరు మగపిల్లలే, నీకు ఖచ్చితంగా మగపిల్లలే పుట్టాలి, ఆడపిల్ల పుడితే నేను ఒప్పుకోను అన్నట్టు మాట్లాడే. అలా నెలలు గడిచాక నాకు 12 ఆడపిల్ల పుట్టింది. మా అమ్మగారి ఇంటికి పురుడుకి వెళ్ళాను. మా అత్తగారు చూడడానికి వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళు మా అత్తగారు నన్ను ఎక్కడి నుంచి బయటకు గెంటేస్తుందో అని నాకు మగ పిల్లోడు అని చెప్పారు. అలా మా ఇంట్లో కుటుంబ సభ్యులకి అందరికీ నాకు మగపిల్లోడు అని తెలుసు. బయట వాళ్ళకి కూడా మగపిల్ల, ఓన్లీ నాకు, మా అమ్మకి, మా నాన్నకి నాకు ఆడపిల్లని తెలుసు. ఇలా ఉంటుంటే ఒక అబద్ధం ఎన్ని రోజులని దాయగలం? కొన్ని రోజులకి నెలలు నిండే కొదిలి ఐదో నెలలో గడప దాటించి మా అత్తగారు బయటకు తీసుకెళ్తాను అన్నప్పుడు నేను ఈ అబద్ధాన్ని నిజము చెయ్యాలి అంటే నేను ఏం చేయాలో తెలియక మా అత్తగారికి మా ఆయనకి మధ్యలో గొడవ పెట్టి వేరే కాపురం పెట్టాలి అనుకున్నాను. వాళ్ళ తల్లి కొడుకులని విడదీశాను. నా తండ్రితో మా ఆయనతో నేను మీ అమ్మని దగ్గర నేను ఉండలేను, నువ్వు నేను వేరే కాపురం పెడతాం, అది కూడా మీ అమ్మకి మీ నాన్నకి మీరు ఫస్ట్ ఆవిడకి దూరంగా పెడదాం, అందువల్ల నేను ఒక మాట మాత్రం నీకు చెప్పాలని చెప్పితే మా అమ్మని వదిలేసి నేను ఎందుకు ఉండాలి అని మా ఆయన అడిగారు. కానీ నేను ఏం చెప్పాలో నాకు తెలవలేదు. అసలు ఏం జరిగింది? నాకు పుట్టింది మగపిల్లోడు కాదు, ఆడపిల్ల. ఈ విషయం చెప్తే అత్తయ్య మన ఇద్దరిని ఎక్కడ విడదీస్తుందో, ఫస్టే నేను ఎంత నా జీవితం కోల్పోయి ఉన్నాను, నేను అసలే మీకు రెండో భార్యని, మన జీవితంలో ఏం జరుగుతుందో తెలియక నాకు ఆడపిల్ల పుడితే మగపిల్లోడు అని అబద్ధం చెప్పాను. అందుకే అత్తయ్యకి మనం ఇంట్లో ఉండడం ఇష్టం ఉండదు, గంటేస్తుందని ముందే తెలిసి వేరే కాపురం పెట్టమని చెప్తున్నాను. అందుకని మనం వేరే కాపురం పెడదాం. మనం వేరే కాపురం పెట్టాక అక్కని కూడా మన ఇంటికి తీసుకొచ్చాక అత్తయ్యకి నిజం చెప్దాం. ఒక అబద్ధం నిజము చెయ్యాలనుకోవడం నాది తప్పే. కానీ అక్కకి ఇద్దరు మగపిల్లలు ఉన్నారు కదా, నాకు ఆడపిల్ల ఉంది. ఈ విషయం తెలిసిన మా అత్తయ్యకి నాకు పెద్ద గొడవ అయ్యి మా అత్తయ్యని నేను ఇంట్లోంచి బయటకు గెంటేశాను. గెంటేసినాక నాకు మా ఆయనకి పెద్ద పెద్ద గొడవలే అయ్యాయి. నేను చేసిన తప్పల్లా ఏంటంటే నేను కూడా ఒక ఆడదాన్ని అనేసి మర్చిపోయి మా అత్తయ్యని గెంటేశాను. మా అత్తయ్య చెత్త కుండీలోనే అంట ఫుడ్ అంటే ఏరుకుని తినేది. కొన్ని రోజులకి మా అత్తయ్య చాలా ఇదిగైపోయింది. నేను కూడా ఒక తల్లినే అని అర్థం చేసుకోక వాళ్ళ తల్లి కొడుకుని వేరు చేశాను. మా ఆయన నేను మా ఎంత కలిసి ఉన్నా వాళ్ళ ఫస్ట్ భార్యను కూడా దూరం చేశాను. తర్వాత మా ఇద్దరికి గొడవలు అవ్వడం మొదలుపెట్టాక మా ఆయన వెళ్ళి మా అత్తగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మా అత్తగారు దీన పరిస్థితిలో ఉంది. ఎక్కడెక్కడో ఎత్తుకున్న రోజులన్నదే లేదు మా అత్తగారిని. కొన్ని రోజులకి మా అత్తగారు మా ఇంటికి వచ్చింది. అప్పటి నుంచి నేను మా అత్తగారు హ్యాపీగా ఉన్నాము. మా అత్తగారిని తిరిగి తీసుకొచ్చాక మా అక్కకి మా ఆయనకి గొడవలు అయ్యాయి. నన్ను పెళ్లి చేసుకున్నారు. అప్పటి వరకు బాగా చూసుకున్న మా అక్కకి ఏమైందో ఇద్దరు బాబులు నా దగ్గర వదిలేసి మా ఆయనకి విడాకులు ఇచ్చేసి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయింది. నేను ఏం చేయాలో తెలియక వాళ్ళ ఇద్దరు బాబుల్ని నా పాపను సొంత పిల్లల్లా చూసుకుంటున్నాను. వారానికి ఒక్కసారి నా పాపతో పాటు మా అక్క వాళ్ళ ఇద్దరు పిల్లల్ని తీసుకుని మా అక్క పుట్టింట్లో ఉంచుకుంది. శనివారం ఆదివారం, శనివారం రోజు సాయంత్రం వెళ్ళి సోమవారం నాడు పొద్దున్నే స్కూల్కి మా అక్కని పిల్లలకి బాక్సులు పెట్టి పంపిస్తుంది. మిగతా 4-5 రోజులు పిల్లల్ని నేను చూసుకుంటున్నాను. మా ఆయన మా అక్క అప్పుడప్పుడు కలుసుకుంటూ ఉంటాడు. మీరు అనొచ్చు విడాకులు ఇచ్చాక ఎందుకు వెళ్ళారు. మొదటి స్థానం ఎప్పుడైనా మా అక్కదే. నేను చేసిన తప్పు వల్ల వీళ్ళ ఫ్యామిలీకి ఇలాగ అయిందని నేను ఎంతో బాధపడుతూ ఉన్నాను. నేను చేసిన తప్పు వల్ల నాకు ఆడపిల్ల పుడితే మగపిల్లోడు అని చెప్పాను. ఈ అన్నిటికీ కారణం నేనే. మా అక్క మా ఆయన విడిపోవడానికి కూడా కారణం నేనే. రెండో పెళ్లి చేసుకున్న నేను అప్పుడు సొంత నేను మా ఆయన మా అత్తమ్మతో కలిసి ఉన్నా. మా అక్క పుట్టింటికి వెళ్ళిపోయింది. మా అక్క ఎందుకు వెళ్ళిపోయిందో నాకు తెలియదు. అలాగని నన్ను ఎప్పుడు కొట్టలేదు, తిట్టలేదు. ఇప్పుడు కూడా నాతో ఫోన్ టచ్లో మాట్లాడుతూనే ఉంటుంది. అత్తయ్యతోటి కూడా మాట్లాడుతుంది, మా ఆయనతోటి కూడా మాట్లాడుతుంది. దూరంగా ఉండి మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పటికి నేను మా అక్క, నాకు ముగ్గురు పిల్లలు, ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అని మా అక్క చెప్తాను. నాకు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అని నేను చెప్తాను. మేమిద్దరం సొంత అక్క చెల్లెలు కాకపోయినా ఒక భర్తని పెళ్లి చేసుకునేందుకు సొంత అక్కలాగా ట్రీట్ చేస్తున్నాం. మా అక్క ఇంట్లో నుంచి ఎందుకు బయటకు వెళ్ళిపోయిందో తర్వాత కుదిరి నాకు తెలిసింది ఏంటంటే, మా అక్క దగ్గరగా ఉండి విడిపోయే బదులు దూరంగా ఉండి కలిసి ఉంటే, దగ్గరగా ఉండి విడిపోయే బదులు విడిపోయి కలిసి ఉంటే మంచిది అనిపిస్తుంది. మా అక్క ఏం పండగలకి మా ఇంటికి వస్తుంది, లేకపోతే పిల్లల్ని తీసుకుని నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను. మా అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే మా అక్క ఒక్కతే వాళ్ళ అమ్మకి నాన్నకి కూతురు. నన్ను కూడా మా పెద్దమ్మ మా పెద్దనాన్న సొంత కూతురు లాగే చూస్తారు. మేము అప్పుడు చాలా హ్యాపీగా ఉంటున్నాం. నేను చేసింది తప్పో ఒప్పో అది దేవుడికి తెలియాలి. కానీ ఒక్క నిజం దాయడానికి 100 అబద్ధాలు 1000 అబద్ధాలు ఆడుతున్నాను, తప్పు. ఏది కరెక్ట్ అవుతే అదే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.